దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. హైదరాబాద్ రాష్ట్రం special questions, all competitive exams. 1952లో ఏర్పాటు చేసిన యాక్షన్ కమిటీకి కన్వీనర్గా ఎవరు నియమితులయ్యారు? బుచ్చయ్య. సయ్యద్ అఖ్తర్ స్థాపించిన ఉర్దూ పత్రిక ఆవాజ్. హైదరాబాద్ సంస్థానంపై పోలీస్ చర్య కాలంలో భారత సైన్యాధిపతిగా ఎవరు ఉన్నారు? బ్యూషర్. హైదరాబాద్ సంస్థానం విలీన సందర్భంలో 1948 భారత్ ఏజెంట్ జనరల్గా ఎవరు పనిచేశారు? కెఎం మున్షీ. బూర్గుల రామకృష్ణారావు కాలంలో విసభ నియోజకవర్గాలు ఎన్ని ఉండేవి? 32. ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికైన విడి దేశ్ముఖ్ ఏ ప్రాంతానికి చెందినవారు? మరట్వాడా. ఆంధ్ర కుటీరం అనేది ఎవరి నివాసం? మాడపాటి హనుమంతరావు. మన విద్యా సమస్యలు గ్రంథంలో నిజాం కాలం నాటి విద్యా వ్యవస్థలోని లోపాలను కళ్ళకు కట్టినట్లు వివరించింది ఎవరు? కొమ్మవరసు సుబ్బారావు. హైదరాబాద్ సంస్థానంలో పోలీస్ చర్య కాలంలో 1948 సెప్టెంబర్ 13 నుంచి 17 నిజాం సేనల సైన్యాధిపతి ఎవరు? ఎల్ ఎడ్రూస్. బూర్గుల రామకృష్ణారావు తర్వాత భూ సంస్కరణ చట్టం తీసుకువచ్చిన నాయకుడు పివి నరసింహారావు. హైదరాబాద్ రాజ్యంలో ఇమ్రేజ్ పత్రికను ఎవరు నిర్వహించారు? షోయబ్ ఉల్లా ఖాన్. హైదరాబాద్ రాజ్యాన్ని ఆసఫ్ జాహీ వంశం ఎన్నేళ్లు పాలించింది? 224 సంవత్సరాలు. చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏ సంవత్సరంలో మరణించారు? 1967 సంవత్సరంలో. జగన్నాథ పండిత రాయలు రాసిన లహరి పంచకంను బి రామకృష్ణారావు ఏ పేరుతో అనువాదం చేశారు? పండితుడు పంచామృతం. నిజాంపై నిప్పులు కురిపించిన విప్లవ వీరులు ఎవరి రచన? పరవస్తు లోకేశ్వర్. ఎంకే వెల్లోడి ఆధ్వర్యంలో పౌర ప్రభుత్వాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? 1950 జనవరి 26. Operation Polo 1948 September 17 సమయంలో హైదరాబాద్ సంస్థానంలో నిజాం ప్రభుత్వానికి సలహాదారుగా ఎవరు ఉన్నారు? Sir Walter Monckton.
రావి నారాయణరెడ్డికి సంబంధించినవి. సాయుధ పోరాట వీరులకు గెరిల్లా యుద్ధ పద్ధతిపై శిక్షణ ఇచ్చారు. 1938లో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై విధించిన నిషేధానికి వ్యతిరేకంగా రామానంద తీర్థతో సత్యాగ్రహ ఉద్యమాలు చేశారు. 1944లో భువనగిరిలో నిర్వహించిన ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించారు. నవ్య సాహితీ సంస్థను స్థాపించారు. జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి ఏ సంవత్సరంలో ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేశారు? 1975లో. హైదరాబాద్ సంస్థానంలో మిలిటరీ గవర్నర్ పాలనను ఎప్పుడు రద్దు చేశారు? 1949 డిసెంబర్ 1న. మొదటి సాధారణ ఎన్నికలకు సంబంధించినవి. దేశంలో మొదటి సాధారణ ఎన్నికలు 1952లో నిర్వహించారు. పీడీఎఫ్ పార్టీ తరఫున రావి నారాయణరెడ్డి 3,09,162 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ప్రధాని నెహ్రూకు 2,33,571 ఓట్ల మెజారిటీ వచ్చింది. హైదరాబాద్లో రావి నారాయణరెడ్డి మెమోరియల్ ఆడిటోరియం నిర్మించింది Telangana Maitri memorial trust. Sardar Jamalapuram Kesavarao జ్ఞాపకాలు గ్రంథ రచయిత వెల్దుర్తి మాణిక్యరావు. Operation Polo 1948 సెప్టెంబర్ కాలంలో హైదరాబాద్ సంస్థానానికి ప్రధానిగా ఎవరు ఉన్నారు? మీర్ లాయక్ అలీ. హైదరాబాద్ రాష్ట్ర శాసనసభలో శాసనసభ్యుల సంఖ్య 175. The end of an era గ్రంథ రచయిత ఎంకే మున్షి. హైదరాబాద్ సంస్థానంపై పోలీస్ చర్య ఏ మేజర్ జనరల్ ఆధ్వర్యంలో నిర్వహించారు? జేఎన్ చౌదరి. కాషిం రజ్వీ ఇత్తేహద్ ముస్లిమీన్ సంస్థకు ఏ సంవత్సరంలో అధ్యక్షుడిగా ఎంపికయ్యారు? 1946 సంవత్సరంలో. గైర్ ముల్కీ ఉద్యమంలో భాగంగా వరంగల్ పాఠశాల కళాశాల విద్యార్థులతో యాక్షన్ కమిటీ ఎప్పుడు ఏర్పడింది? 1952 జూలై 28న. థాట్స్ ఆన్ లింగ్విస్టిక్ స్టేట్స్ గ్రంథ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. హైదరాబాద్ రాష్ట్రంలో నిజాం రాజు మీర్ ఉస్మాన్ అలీఖాన్ రాజ్ ప్రముఖ్గా ఎప్పటి వరకు వ్యవహరించారు? 1956 నవంబర్ 1 వరకు. హైదరాబాద్ రాజ్యంలో తొలి పౌర ముఖ్యమంత్రి ఎవరు? ఎంకే వెల్లోడి.
రావి నారాయణరెడ్డి ఏ జిల్లాకు చెందినవారు? నల్లగొండ. హైదరాబాద్ ఇన్ రెట్రోస్పెక్ట్ గ్రంథ రచయిత ఎవరు? Ali Yawar Jung. Principle of jurisprudence ఎవరి రచన? KV Rangareddy. City college పరిస్థితులను చక్కదిద్దేందుకు కాల్పులు జరిపిన పోలీసులను ఆందోళనకారులు ఏ హోటల్ దగ్గర చుట్టుముట్టారు? మదీనా హోటల్ దగ్గర. తొలి సార్వత్రిక ఎన్నికలు ఇవి 1951-52 సంవత్సరంలో జరిగాయి. స్వతంత్ర అభ్యర్థులు గెలుచుకున్న స్థానాలు 14 స్థానాలు. భూ సంస్కరణల చట్టాన్ని మొదటిసారిగా ఎవరు తీసుకువచ్చారు? బూర్గుల రామకృష్ణారావు. ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు నెహ్రూ పార్లమెంట్లో ప్రకటించిన తేదీ 1952 డిసెంబర్ 19. హైదరాబాద్ సంస్థానంలో కర్ణాటక ప్రాంతానికి సంబంధించి ఎన్ని జిల్లాల్లో ఉండేవి? 3 జిల్లాల్లో. నిజాం రాజ్యం పోలీస్ చర్య తర్వాత భారతదేశంలో విలీనమైంది. అప్పుడు నిజాం సంస్థానం ఏ హోదాలో ఉంది? రాష్ట్ర హోదాలో. శంకరాచార్యులు రచించిన సౌందర్యలహరిని బి రామకృష్ణారావు ఏ పేరుతో అనువాదం చేశారు? కనకధారాస్తవ. సయ్యద్ ఫజల్ అలీ అధ్యక్షతన రాష్ట్రాల పునర్విభజన కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1953 డిసెంబర్ 22న. బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వానికి సలహాదారుగా నియమితులైంది ఎవరు? ఎంకే వెల్లోడి. హైదరాబాద్ రాష్ట్రంలో మొదటి దళిత గ్రాడ్యుయేట్ ఎవరు? కేఆర్ వీరాస్వామి. హైదరాబాద్ సంస్థానం విలీనం 1948 సమయంలో భారత ప్రభుత్వంలో రక్షణ మంత్రిగా ఎవరు వ్యవహరిస్తున్నారు? బల్దేవ్ సింగ్. హైదరాబాద్ రాష్ట్రానికి పౌరపాలకుడిగా నియమితులైన ఎంకే వెల్లోడి ఏ రాష్ట్రానికి చెందిన ఐపీఎస్ అధికారి? కేరళ. తెలుగులో తొలి కార్టూనిస్ట్ ఎవరు? రాంభట్ల కృష్ణమూర్తి. బూర్గుల రామకృష్ణారావు ఏ జిల్లాకి చెందినవారు? మహబూబ్ నగర్. ముల్కీ ఉద్యమ సమయంలో వరంగల్లోని ప్రభుత్వ హైస్కూల్ ప్రిన్సిపల్ ఎవరు? పార్థసారథి. బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలో మంత్రి పదవులు ఎక్కువగా ఎవరికి దక్కాయి? మరాఠీ మరియు కన్నడిగులకు.
నిజాం రాజ్యం భారత ప్రభుత్వంతో యథాతథ ఒడంబడిక చేసుకున్న తేదీ 1947 నవంబర్ 29. 1952లో గైర్ ముల్కీ ఉద్యమానికి నాంది పలికిన ప్రాంతం ఏది? వరంగల్లు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.